నమస్తే అండి, padmaja khandavalli vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రమైన ద్రాక్షారామానికి చుట్టూ పద్మాకారంలో ఉన్న 108 నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు sravanam nakshtram 4వ పాదం వాళ్ళు జాతకరీత్యా గ్రహశాంతి కోసం దర్శనం చేసుకోవాల్సిన veeravallipalem క్షేత్రంలో ఉన్న శివాలయాన్ని చూద్దామండి. ఈ క్షేత్రంలో స్వామివారు శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామివారిగా మనకి దర్శనమిస్తారు. చాళుక్యుల భీమమండలంలో ఉన్న ద్రాక్షారామ క్షేత్రానికి నైరుతి దిశగా సుమారు ఒక 16 కిలోమీటర్ల దూరంలో ఈ veeravallipalem క్షేత్రం ఉంటుంది. ద్రాక్షారామ క్షేత్రాన్నే దక్షిణ కాశీ అని కూడా అంటారండి. ద్రాక్షారామానికి చుట్టూ ఉన్న ఈ నక్షత్ర పాద శివాలయాలు అలాగే రాశి శివాలయాలు అన్నీ కలిపి భీమసభ అంటారనమాట. ద్రాక్షారామంలోని స్వామివారు భీమేశ్వర స్వామివారు కాబట్టి ఆయన చుట్టూ ఉన్న ఈ శివాలయాలన్నింటినీ కలిపి భీమసభ అని అంటారండి. ఈ విషయం శ్రీనాథ మహర్షి రచించిన bhhemakhandamలో కూడా చెప్పబడి ఉంది. భీమసభ యొక్క నమూనా శివలింగం నేను మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియోలోనూ ఎండ్ స్క్రీన్స్లో కానీ ఐకార్డ్స్లో కానీ పెడుతున్నానండి. తప్పకుండా వీడియో చూడండి. ఆ వీడియో చూస్తేనే మీకు ఈ ఆలయాల యొక్క విశిష్టత అర్థమవుతుంది. అలాగే ద్రాక్షారామ క్షేత్రానికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఉన్న భీమసభ యొక్క నమూనా శివలింగాన్ని తప్పకుండా దర్శనం చేసుకోండి. sravana nakshtram 4వ పాదం జాతకులు జన్మ నక్షత్రమైన కొంతమందికి జన్మ నక్షత్రం తెలియదు. అలాంటి వాళ్ళు పేరుని బట్టి వచ్చే నామ నక్షత్రమైనా సరే వాళ్ళు ఈ క్షేత్రంలో ఉన్న శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత sravana nakshtram 4వ పాదం మకర రాశికి సంబంధించిన పాదం కాబట్టి మకర రాశికి సంబంధించిన ద్రాక్షారామానికి ఒక 7 కిలోమీటర్ల దూరంలో ఉన్న kundalamma cheruvu క్షేత్రంలో ఉన్న శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ మార్కండేయ స్వామివారిని దర్శనం చేసుకుని తర్వాత ద్రాక్షారామంలో ఉన్న శ్రీ భీమేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుంటే వీరికి సమస్త గ్రహశాంతి జరుగుతుందని కూడా చెప్తూ ఉంటారండి. sravana nakshtram 4వ పాదం జాతకులు ఇక్కడ ఉన్న క్షేత్రంలో అర్చనలు అభిషేకాలు చేస్తే కనుక విశేషమైన ఫలితాలు పొందుతారని చెప్తూ ఉంటారు. అంతేకాకుండా నెలలో శ్రవణ నక్షత్రం వచ్చిన రోజున కూడా ఇక్కడ స్వామివారిని దర్శించి అర్చనలు అభిషేకాలు చేయించుకోవడం వల్ల కూడా విశేషమైన ఫలితం ఉంటుందని కూడా భక్తులు ప్రగాఢంగా నమ్ముతూ ఉంటారు. ఎలాంటి స్తోమత లేని వాళ్ళు కూడా కేవలం దర్శన మాత్రంతో కూడా విశేషమైన ఫలితాన్ని పొందుతారండి. ప్రతి నక్షత్రానికి కూడా ఒక నక్షత్రానికి సంబంధించిన శ్లోకం ఉంది. నేను ఆ శ్లోకం మీకు డిస్క్రిప్షన్లో కింద పెడుతున్నానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రోజుకు ఒక 11 సార్లు చొప్పున శ్లోకాన్ని కూడా చదువుకుంటే కూడా మీకు మంచి ఫలితం ఉంటుంది. ఈ క్షేత్రంలో ఉన్న ఈ స్వామివారి ఆలయం చాలా పురాతనమైంది. తర్వాత మళ్ళీ తిరిగి నిర్మించడం జరిగిందనమాట. ఇక్కడున్న వీరేశ్వర స్వామివారికి నిత్యం అర్చనలు అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఈ స్వామివారి కళ్యాణోత్సవాలు జ్యేష్ఠ బహుళ చవితి నుండి పాంచాహనికంగా జరుగుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ క్షేత్రంలో గణపతి నవరాత్రులు కూడా చాలా వైభవంగా నిర్వహించబడతాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి తీర్థం ఇక్కడ చాలా ప్రత్యేకత అన్నమాట.
కోనసీమలో కనుమ పండుగ రోజున ప్రభల తీర్థం చాలా వైభవంగా జరుగుతుంది. మేము కనుమ పండుగ మరుసటి రోజున ఈ ఆలయాల దర్శనం చేసుకోవడానికి వెళ్ళామన్నమాట. ఈ ఊరి నుంచి కూడా ఒక ప్రభ వెళ్ళినట్టుంది ప్రభల తీర్థానికి. ఆలయం బయట ప్రభ ఉందండి. నేను అది వీడియోలో కవర్ చేశాను, తప్పకుండా ప్రభను దర్శనం చేసుకోండి. ఇక స్థల పురాణం విషయానికి వస్తే పవిత్ర గోదావరి నదికి ఉత్తర తీరంలో కోటిపల్లి క్షేత్రం ఉంటుంది. దక్షిణ తీరంలో ఇప్పుడు మనం చూస్తున్న veeravallipalem క్షేత్రం ఉంటుంది. త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి తన పరివారంతో పుష్పక విమానంలో తీర్థయాత్రలకు బయలుదేరతారనమాట. కోటిపల్లి క్షేత్రంలో దర్శనమైన తర్వాత తిరుగు ప్రయాణంలో ఒక ప్రదేశంలో ఆ పుష్పక విమానం ఆగిపోతుంది. అప్పుడు ఆయనతో పాటు ఉన్న వానరవీరులు శోధించగా ఒక మట్టి పుట్ట నుంచి దివ్యకాంతి కనిపిస్తుంది అనమాట. ఆ పుట్టలో ఒక శివాలయం ఉంటుంది. అదే శ్రీ క్షణముక్తేశ్వర స్వామివారి శివాలయం అనమాట. శ్రీరామచంద్రమూర్తి తన పరివారంతో ఆ స్వామిని సేవిస్తారనమాట. వానర వీరులు విడిది చేసిన ఆ ప్రాంతమే ఇప్పుడు మనం చూస్తున్న వీరవల్లిపాలెంగా ఖ్యాతి పొందిందనమాట. ఇక రవాణా సదుపాయాల విషయానికి వస్తే అమలాపురం నుంచి ఈ వీరవల్లిపాలెంకి ప్రతి 2 గంటలకి బస్సులు ఉంటాయి. అలాగే కోటిపల్లి రేవు నుంచి కూడా ముక్తేశ్వరం రేవుకు బోటు సౌకర్యాలు ఉంటాయి. ముక్తేశ్వరం రేవు నుంచి మళ్ళీ ఈ వీరవల్లిపాలెంకి షేరింగ్ ఆటోలు ఉంటాయి. ముక్తేశ్వరం నుంచి వీరవల్లిపాలెంకి సుమారు ఒక 6 కిలోమీటర్ల దూరం ఉంటుందన్నమాట. మీరు ఇలాంటి క్షేత్రాలకు కానీ ఆలయాలకు కానీ వెళ్ళినప్పుడు వీలైనంత వరకు మామూలు సాధారణ దినాల్లో వెళ్ళడానికి ప్రయత్నిస్తే కనుక మీరు అక్కడ స్వామివారిని ఎక్కువసేపు దర్శనం చేసుకోవడానికి, కాసేపు అక్కడ ఆలయంలో గడపడానికి కుదురుతుంది. అలా కాకుండా పండుగలు పర్వదినాల్లో వెళ్తే కొంచెం ఎక్కువ క్రౌడ్ ఉండడం వల్ల మీకు దర్శనం చేసుకున్న తృప్తి, ప్రశాంతత అనిపించదు. మేమైతే వీడియోస్ అన్నీ కూడా కొంచెం ఎక్కువ ఖాళీగా ఉండే సమయాలు చూసుకుని అలాంటప్పుడే వెళ్ళి దర్శనం చేసుకుని షూట్ చేయడం జరిగింది. నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన యూట్యూబ్ ఈ వీడియోని మరికొంతమంది శివభక్తులకి చూపించే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే ఎవరికైనా ఉపయోగకరంగా ఉంటే అనిపిస్తే తప్పకుండా షేర్ చేస్తూ ఉండండి. రేపు సాయంత్రం మళ్ళీ మరో నక్షత్ర పాద శివాలయం వీడియోతో కలుసుకుందామండి. నమస్తే.